నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన మహా అద్భుతమైన రోజు అండి. మహా మహా అద్భుతమైన రోజు అని కూడా చెప్పవచ్చు. ఎందువల్లంటే ఈరోజు అష్టమి మామూలు అష్టమి కాదండి, గోకుల అష్టమి, శ్రీకృష్ణుని జయంతి. అంతేకాకుండా అండి మనకి ఆ యూనివర్స్ దగ్గర నుంచి కూడా అంటే ఏంజల్స్ నెంబర్స్, మనకి ఈ నెంబర్స్ అన్నీ కూడా కలిసి వచ్చే ఒక రోజు అండి. అంటే తేదీ కానీ నెల కానీ సంవత్సరం కానీ అన్నీ కూడా 8 అనే సంఖ్యతో ఎప్పుడైతే అష్టమి తేదీ కలిసి వస్తుందో ఈ గోకులాష్టమి రోజున ఈ 8 అనే సంఖ్య కూడా కలిసి రావటం వల్ల మహా అద్భుతమైన రోజుగా ఈరోజు పరిగణిస్తున్నారు. అందువల్ల ఈరోజు రాత్రి లోపు కనుక ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని కనుక మనం ఒక 8 సార్లు ఇలా కనుక రాసి చూస్తే కనుక అండి మనకి ఎన్నో రకాల ఆశలు అనేవి ఉంటూ ఉంటాయి. ఒక భూమి, చిన్న భూమి అయినా సరే మనం కొనుక్కోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశ అనేది ఉంటుంది. కొంచెమైనా సరే బంగారం అనేది మన పిల్లలకు పెళ్లి చేయడం కోసం బంగారం కొనాలనే ఆశ అనేది ఉంటుంది. ఇలాంటి ఆశలన్నీ కూడా తీరాలి అని అంటే కనుక చాలా శక్తివంతమైన ఆ అష్టైశ్వర్యాలు సిద్ధించమని అష్టలక్ష్ములని మనం కోరుకుంటూ ఈ అష్టమి తిథి రోజున చాలా శక్తివంతమైన ఒక మ్యాజికల్ డే కాబట్టి నిజంగా ఒక మ్యాజిక్ జరుగుతుందండి మన ఇంట్లో ఈరోజు. ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రానికి అంత శక్తి ఉందన్నమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఆ మంత్రాన్ని ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. యొక్క వరాహి అమ్మవారిని మాకు పరిచయం చేశారు, మంచి మంచి ఏంజల్ నెంబర్స్ చెప్తున్నారు, స్విచ్ బోర్డ్స్ కూడా మాకు పనిచేస్తున్నాయని చెప్పి ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు చాలా శక్తివంతమైన ఒక మ్యాజికల్ డేతో పాటు గోకుల అష్టమి ప్లస్ మనకి వరాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో ఈ అష్టమి తిథి అనేది కూడా చాలా శక్తివంతమైన రోజు. అందువల్ల ఈరోజు రాత్రి పడుకునే లోపు కనుక ఈ 888 అనే ఒక నెంబర్ అండి, మీ అందరికీ తెలుసు. మామూలుగా మనం ఏంజల్ నెంబర్స్ గురించి చెప్పేటప్పుడు మనం చెప్తూ ఉన్నాము, రాత్రిపూట పడుకునే ముందు ఈ 888 అనే నెంబర్ని కనుక మనం ఎలా ఉపయోగించగలిగితే ప్రపంచం దగ్గర నుంచి అంటే ఆ ఏంజల్స్ ప్రపంచము మనకి నిజంగా ఈరోజు ఎక్కువ శక్తి అనేది ప్రపంచానికి ఉంటుందండి. అందువల్ల అలాంటి శక్తి ఉన్న రోజులలో మనం గనక కోరిన కోరిక ఏదైనా గనక ఉంటుందో అది ప్రపంచానికి వినిపిస్తుంది, త్వరగా వినిపిస్తుందండి. మనం గట్టిగా ఒక్కొక్కసారి కోరికల్ని 10 సార్లు అడిగితే కానీ మన కోరిక నెరవేరదు. అలాంటిది ఈరోజు ఉన్న శక్తికి మనం ఒక్కసారి అడిగినా కూడా నెరవేరుతుందండి. అందువల్ల ఎవరైనా సరే మనం రాయవలసిన ఒకే ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. నిన్న మన కోరికల్ని ఎలా రాయాలి, 8 రకాల కోరికలు ఎలా ఉన్నా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఎలా అడగాలి అనే వీడియోని నిన్న నేను వీడియో మన ఛానల్లో పెట్టాను, అది కూడా చూడండి. ఇంకా ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని మనం పడుకునే లోపు అంటే అండి మనకి ఏంజల్ నెంబర్స్ కలిసి వచ్చే టైం ఏంటి అంటే 8 గంటలకి, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపు అంటే 8 గంటల 59 నిమిషాల లోపు కనుక ఈ మంత్రాన్ని మీరు 8 సార్లు రాసి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కనుక మీరు చేస్తే అండి నిజంగా మహా అద్భుతం అనేది మీ ఇంట్లో జరుగుతుందండి. మీరు ఏదైతే ఆశపడుతున్నారో, ఏదైతే కొనాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తాయన్నమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే కనుక రాత్రి 8 గంటల నుంచి హోరా సమయం అనేది కూడా స్టార్ట్ అవుతుంది. హోరా సమయం కూడా కలిసి వచ్చిందండి మనకి. అందువల్ల మహా అంటే అందువల్ల మహా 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 అద్భుతం అని కూడా చెబుతున్నాం. అందువల్ల మీరు ఒక చిన్న పేపర్ తీసుకోండి. ఆ పేపర్లో మీకు ఇప్పుడు చూపించే ఈ మంత్రాన్ని రాయటానికి ముందుగా మీరు ఫస్ట్ ఒక 888 అనే నెంబర్ని పైన వేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు ఆ ఏంజల్ నెంబర్కి ఎంత శక్తి ఉంది అనేది. ఆ 888 అనే నెంబర్ని కూడితే కనుక 8 + 8 16 అండి. 16 + 8 24. 24ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 6 అనే సంఖ్య వస్తుందండి. 6 అంటే ఆ శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య అండి. అందువల్ల అందరినీ కూడా ఈ దేవతలందరినీ కూడా ఈరోజు ఏంజల్స్ని, శుక్ర భగవాన్ని, మన ప్రపంచాన్ని, వారాహి అమ్మవారిని, శ్రీకృష్ణుడిని అందరినీ కూడా తలుచుకుంటూ చేయబోయే కోరిక కాబట్టి మనకు ఏదైతే ఒక ఆశ అనేది ఉందో మీరు ఆ కోరిక రాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూపించే ఈ మంత్రాన్ని మటుకు మీరు ఒక 8 సార్లు ఒక పేపర్ మీద, ఒక చిన్న పేపర్ తీసుకోండి, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అందులో ఫస్ట్ 888 అనే నెంబర్ని మీరు యూనివర్స్కి ధన్యవాదములు అని తెలియజేస్తున్నట్టుగా 888 అనే నెంబర్ని ఫస్ట్ రాసుకోండి. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో, ఆకుపచ్చ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. అది ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి అని అంటే ఓం రింగ్ వసి వసి ధనం పణం దినం దినం. అంటే అండి మనకి ఏదైతే కనుక పణం రావాలి, ఏదైతే ధనం రావాలి మన దగ్గరికి అని అనుకుంటున్నామో ఆ ధనం అనేది మనకి వశం అవ్వాలని, మన దగ్గరికి రావాలని, దినం దినం రోజు రోజు కూడా మనకి ఆ డబ్బు అనేది మన దగ్గరికి రావాలని మన వశం చేయమని చెప్పి ఆ దేవుణ్ణి మనం అడుగుతున్నాం అన్నమాట. చాలా శక్తివంతమైన ఒక బీజాక్షరంతో కలిపి చేసే ఒక మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని మీరు 8 సార్లు రాయండి. ఓం రింగ్ వసి వసి ధనం పణం దినం దినం అనే ఈ మంత్రం 8 సార్లు ఆ పేపర్ మీద రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ మీద శక్తివంతమైన అంటే అండి డబ్బుని వశం చేసుకునే సువాసన వెదజల్లే వస్తువులు మన ఇంట్లో ఎన్నో ఉంటాయండి. అంటే పచ్చకర్పూరం కానీ, యాలకులు కానీ, లేదంటే కనుక బిర్యానీ ఆకు కానీ, లేదంటే పసుపు, మీకు ఏదైతే కనుక ఉన్నాయో మీకు సువాసన వెదజల్లే వస్తువులు. ఇంకా మనం చెప్పాలి అని అంటే కనుక మన ఇంట్లో అండి మీ దగ్గర గవ్వలు కానీ లేదంటే గోమతి చక్రాలు ఉన్నా కూడా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే వస్తువులు, సువాసన వెదజల్లే వస్తువులు మట్టుకే కాకుండా ఏవైతే ఉన్నాయో అవి ఒక 8 రకాలని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. అక్క మా దగ్గర 8 రకాలు లేవక్క అంటే అండి గోమతి చక్రం కానీ, లవంగం కానీ, దాచిన చెక్క కానీ, ఏవైనా సరే 8 పెట్టచ్చండి. మీకు 8 ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర లేవు అని అనుకున్న వాళ్ళు 4 వస్తువులైనా సరే మీరు ఏవైనా సరే ఒక మంచి సువాసన వెదజల్లే వస్తువులు ఆ రాసిన పేపర్ మీద ఏదైతే ఒక మంత్రాన్ని మీరు 8 సార్లు రాస్తారో, అంటే రాయడానికి ముందుగా మీ కోరికని మనసులో అనుకోండి. ఒక సొంతిల్లు కట్టాలని అనుకుని రాస్తున్నాను అనుకోండి, ఏదైనా ఒక కోరిక మీ మనసులో ఉందనుకోండి, ఆ కోరిక తీరడం కోసం మీరు చేస్తున్నారనమాట. ఈ మంత్రాన్ని రాసి సువాసన వెదజల్లే వస్తువులు 8 రకాలు ఉంటే కనుక ఆ 8 రకాలు కూడా ఆ పేపర్ మీద వేసి చక్కగా పొట్లం కట్టేసి మీరు ఈ రోజంతా కూడా మా దేవుడి గదిలో పెట్టండి ఫ్రెండ్స్. ఆ మంత్రంతో పాటు ఎప్పుడైతే ధనాన్ని మన వశం చేయమని మనం అడుగుతున్నామో, అడుగుతూ రాసే కోరిక కాబట్టి నిజంగా ఖచ్చితంగా మన వశం అవుతుందండి. ఎప్పుడైతే ధనం మన దగ్గరికి వస్తుందో, అంటే డబ్బు మన దగ్గరికి వస్తుందో, అప్పుడు వెంటనే మనం ఏదైతే అనుకుంటున్నామో అది వెంటనే కొనగలుగుతాం. అందువల్ల చక్కగా ఈరోజంతా కూడా దేవుడి గదిలో పెట్టేసి రేపు మీరు ఏం చేస్తారు అని అంటే అది తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అక్క చాలామంది అక్క మాకు బీరువాలు లేవక్క అని అనుకున్న వాళ్ళు ఆ పొట్లాన్ని తీసేసి ఆ సువాసన వెదజల్లే వస్తువులు కట్టిన పొట్లం ఉంది కదా, అంటే అమ్మవారి మంత్రం రాసిన ఇది ఉంది కదా పొట్లం, అది ఆ పేపర్ని మీరు మీ పర్సులో అయినా సరే మీరు పెట్టుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు జస్ట్ ఊరికే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈరోజు మహా అద్భుతం అండి. ట్రై చేయటానికి కాదు, నిజంగా నమ్మకంతో చేసుకోండి, 100కి 100% జరుగుతుందనమాట. ఆ పేపర్ నేను మళ్ళీ ఎప్పుడు తీయాలక్క అని కూడా అడుగుతూ ఉన్నారండి చాలామంది. అది తీయాల్సిన అవసరం లేదండి, మన పర్సులో ఉంటే చాలా మంచిది. అలా కాదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక 48 డేస్ తర్వాత అయినా సరే మీరు ఆ మంత్రం ఉన్న పేపర్ని మటుకు అలాగే మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇంకా అందులో వేసిన వస్తువులు ఏవైనా ఉంటే కనుక అవి మీరు తీసేసి ఏదైనా చెట్లలో అయినా సరే మీరు పడేయొచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. అంతేకాకుండా ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అందువల్లే చాలామంది అక్క మాకు నోటిఫికేషన్స్ రావట్లేదని కొంతమంది కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఆల్ అనే బటన్ని కూడా క్లిక్ చేసుకుంటే కనుక రెగ్యులర్గా మన వీడియోస్ అనేవి మీకు వస్తూనే ఉంటాయండి. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.